నాయనార్లు గొప్ప శివభక్తులు. భగవంతుని చేరడానికి కావలసింది నిష్కల్మషమైన భక్తే కానీ ఇంకేమీ అవసరం లేదని వీరి కథలు నిరూపిస్తాయి.
ఈరోజు యనాదినాథ నాయనార్ గురించి తెలుసుకుందామా? యనాదినాథ నాయనారు గౌడ కులస్థుడు. చోళ సామ్రాజ్యంలో ఐనానూరులో జన్మించాడు. ఆ ఊరు అరిసోల్ నదీ ప్రవాహము ఒడ్డున కుంభకోణమునకు వాయువ్య దిశలో ఉంది. చాలా సారవంతమైన ప్రదేశము. యనాదినాథర్ అచంచల శివభక్తుడు. శివభక్తిలో మాయిపోరుల్ నాయనార్ను మించిపోయాడు. శివభక్తుల్నే కాదు, శివయోగుల్నే కాదు, మనుషులు ఫాలమున విభూతి రేఖలు మూడు ధరించినా చాలు వారిని బహుదా గౌరవించేవాడు. అపరిమిత భక్త సేవా తత్పరుడు. అవసరమైతే వారి కొరకు తన ప్రాణాలనైనా త్యజించుటకు సిద్ధపడేవాడు. త్యజించాడు కూడా. కత్తిసాములో యనాదినాథర్ సుప్రసిద్ధుడు. రాజకుమారులను ఖడ్గ విద్యలో ప్రవీణులుగా వనరించేవాడు. ఈ విద్యకు గురువైనందుకు ఆదాయము కూడా వచ్చేది. ఆ వచ్చినదంతా శివభక్తుల సేవకై వెచ్చించేవాడు. ఈ విద్యలో అందరి చేత ప్రశంసలు అందుకున్నాడు. ఇది కొందరిలో ఈర్ష్య, ద్వేషము, అసూయలను రేకెత్తించింది. అట్లా అసూయ ద్వేషము పెంచుకున్న వారిలో అతిసూరన్ అనేవాడు ఒకడు. యనాదినాథర్ మీద కార్పణ్యము పెంచుకున్నాడు. అతనికి ఖడ్గ విద్య అంతగా రాదు. అతిసూరన్ అనే పేరుకు తగ్గవాడు కాదు. అంత శరీరదారుఢ్యము కూడా లేదు. యనాదినాథర్తో పోరి జయించాలనుకున్నాడు. ఒక రోజున తన మనుష్యులు బంధువులతో నాయనార్ ఇంటిపై దండెత్తి ఇంటి ముందు నిలబడి పోరుకు రమ్మని పిలిచాడు. నాయనార్ పోటీకి సిద్ధపడ్డాడు. అక్కడ ఉన్న పొద దగ్గర పోరాడుదాము, అక్కడికి రమ్మన్నాడు నాయనార్ను. అతిసూరన్ బంధువులంతా ఆ పొదచాటున దాగున్నారు. నాయనార్ పొద దగ్గర పోటీకి సిద్ధమైనాడు. ఈలోగా నాయనార్ స్నేహితులు వచ్చి అతనికి రక్షణగా నిలిచారు. ఉభయులకు పెద్ద పోరాటమే జరిగింది. చాలామంది నిహతులయ్యారు. అతిసూరన్ పారిపోయాడు. మరునాడు అతిసూరన్ మరలా సందేశం పంపాడు. ఇతరుల సాయము లేకుండా పోరాడుదాము, మన మూలాన ఇతరులు హతులవుతున్నారు, అందుకని ఒక ఏకాంత ప్రదేశమున మనమిద్దరమే బలాబలాలు తేల్చుకుందాము అని కబురంపాడు. యనాదినాథర్ ఒప్పుకున్నాడు. మరునాడు ప్రొద్దున్నే అతిసూరన్ తన ఫాలం మీద మూడు విభూతి రేఖలుంచుకుని అవి కనపడకుండా కవచము అడ్డు పెట్టుకుని నాయనారుపై పోరుకు దిగాడు. యనాదినాథర్ అతిసూరన్పై తన ఖడ్గాన్ని ప్రయోగించబోయాడు. ఆ క్షణమే అతిసూరన్ తన ముఖముపై ఉండే కవచాన్ని తొలగించాడు. నాయనారుకు అతిసూరన్ ఫాలముపై విభూతి రేఖలు కనిపించాయి. నిశ్చేష్టుడయ్యాడు. వెంటనే ఖడ్గాన్ని దించి, అయ్యో, ఎంత శివాపరాధము చేయబోయాను! అతను ఇప్పుడు శివభక్తుడైనాడు. అతనికి హాని చేయరాదు. నన్ను చంపాలన్న అభిలాషను అతిసూరన్ నెరవేర్చుకొని అనుకున్నాడు. అనుకుని ఖడ్గాన్ని పారవేయబోయాడు. కానీ దానిని చేతిలోనే ఉంచుకుని పారవేయాలి అన్న ఆలోచనను మరల్చుకొని, నేను ఖడ్గాన్ని పారవేస్తే నిరాయుధుణ్ణి చంపిన పాపము అతనికి అంటుకుంటుంది. శివభక్తునికి అటువంటి పాపము తగలనీయరాదు అనుకుంటూ ఉండగా అతిసూరన్ నాయనార్ను పొడిచి చంపేశాడు. నాయనారు ఆత్మాహుతికి మహాశివభక్తి తత్పరకు శివభక్తుల ఎడ గౌరవము అభినివేశము చూసి పరమేశ్వరుడు చలించిపోయాడు. యనాదినాథుని ఎదుట ప్రత్యక్షమై అతనిని తన లోకానికి తీసుకుని వెళ్ళాడు. భస్మధారణ మహిమ ఇంతింతని చెప్పలేము. శైవభక్తుల ఫాలమున మూడు విభూతి రేఖలను చూస్తాము. ముముక్షువులకు భవబంధాలు త్రయీతత్వాల నుండి విముక్తి కలిగినట్లు కలుగజేయుటకు ఉత్తేజము ఉత్సాహము నొసగు రేఖలవి వాటికి ప్రతీకలు. ఓం శ్రీ అరుణాచలేశ్వరాయ నమః.